హలో అండి, welcome to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి మే ఒట్టి మిరపకాయ నీళ్ళండి. చూస్తున్నారు కదా, మన రాయలసీమ వాళ్ళకి తెలియంది ఏముందండి, చూస్తుంటే మీరు కూడా నోరుతుంది కదా. అయితే రండి చేద్దాం. ఇప్పుడు మిరపకాయ నీళ్ళకి కావాల్సినవి నానబెట్టుకున్న చింతపండు అండ్ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోండి. అలాగే తెల్లగడ్డ కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. వట్టిమిరపకాయలు, కరివేపాకు. ఓకే, ఇప్పుడు మనం వట్టిమిరపకాయలు కాల్చుకుందాం. కరివేపాకు, వట్టిమిరపకాయలు. ఇప్పుడు ఇలాంటి జల్లెడలాగా ఉండే దాంట్లో మిరపకాయలు వేసుకొని కాల్చుకోండి. చూసారు కదా, సింపుల్గా చాలా ఈజీగా కాల్చుకోవచ్చు. చూసారు కదా, బాగా కాలాయి. ఇప్పుడు కరివేపాకు కూడా కాల్చుకోండి. మాత్రం చాలు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాంట్లో ఈ కాల్చుకున్నట్టు వేసుకొని ఒక పది నిమిషాలు నాననివ్వండి. ఇప్పుడు దీన్నంతా బాగా నలుపుకున్నాం. నానితే మనకు బాగా ఈజీగా నలుపుకోవచ్చు అనమాట. కాబట్టి నానబెట్టాను నేను. ఇది నలిసి అయిపోయిన తర్వాత ఉంటుంది నా స్వామి రంగా మంట చెయ్య అలా ఉంటుందన్నమాట. చిన్నప్పుడు అంతే, మిరపకాయ నీళ్ళు నలుచుకుండేది. ఆ చెయ్యి మంటకు తట్టుకోలేక నూనె లేదా చల్లనీళ్ళల్లో ఏదన్నా చెంబు తీసుకొని దాంట్లో నీళ్ళు పోసుకొని దాంట్లో పెట్టుకొని ఉంటామన్నమాట. ఇప్పుడు నా పరిస్థితి ఇది అయిపోయినాక ఎట్లా ఉంటుందో తెలియదు మొత్తానికి. ఇంక ఇందులోనే సాల్ట్ వేసుకోండి, చూసుకొని వేసుకోండి. ఇంకా అలాగే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు తెల్లగడ్డలు అవి కూడా వేసుకోండి.
ఇదంతా ఒకసారి బాగా నలపండి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా నలుచుకున్న తర్వాత చూస్తుంటే నోరూరుతుంది మీకు కూడా. అయితే ఇప్పుడు అసలు ఇలా సంగటి చేసుకొని అందులో మనం నలుచుకున్న మిరపకాయ నీళ్ళు ఉన్నాయి కదా, ఇలా సంగటి పెట్టుకొని ఇలా మిరపకాయ నీళ్ళు వేసుకొని తింటుంటే ఉంటుంది నా సామి రంగా. చెప్తుంటేనే నాకే ఫస్ట్ నీళ్ళు ఊరుతున్నాయి, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. అయితే మీకు కూడా అలా అనిపిస్తుందా? నేను చెప్పిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నా వీడియో చాలా వరకు రీచ్ అవుతుందన్నమాట. కాబట్టి లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel.